Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి kakani govardhan reddy ఫ్యామిలీ ఆయన మీద చాలా సీరియస్గా ఉందా అంటే అవునని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ఏ చిన్న వ్యక్తి అరెస్ట్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి పరిగెత్తుతూ ఉన్నారు తాడేపల్లి నుంచి వాళ్ళ కోసం. ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మొన్న మొన్నటి నందిగం సురేష్ దాకా, అదేవిధంగా చాలామంది కోసం జగన్మోహన్ రెడ్డి నిలబడ్డారు, చాలామంది కోసం జైలుకి వెళ్ళారు, వాళ్ళ గురించి అంతే స్థాయిలో జైలు ముందే మాట్లాడుతూ వచ్చారు. కానీ బట్ వేరేజ్ ఈరోజు కోటంరెడ్డి విషయాన్ని సారీ ఈరోజు kakani govardhan reddy విషయానికి వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఆయన పరామర్శించలేదు. రేపో మాపో నెల్లూరు పర్యటన ఉంటుంది, నెల్లూరు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి, నెల్లూరు వెళ్ళి జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శిస్తారు అని ఆయన టీం ఎప్పటికప్పుడు చెప్తానే వస్తూ ఉంది. ఆల్మోస్ట్ kakani govardhan reddy అరెస్ట్ అయ్యి కూడా రెండు నెలలుగా వస్తుంది, రెండు నెలలకు పైనే అవుతుంది. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ అరెస్టును ఖండించే ప్రయత్నం చేయడం కానీ, అలాగని ఆయన ఫ్యామిలీని పరామర్శించే ప్రయత్నం చేయడం కానీ, అలాగని జైలుకి వెళ్ళి కాకాని ఓదార్చే ప్రయత్నం కానీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా. ఆ అసంతృప్తి అయితే కాకాని అభిమానుల్లో, కాకాని అనుచరుల్లో అయితే సీరియస్గానే ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాకాని మీద సేతు కన్నేశారు అనేది చాలామందికి అర్థం కాని విషయం. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, నిజానికి మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత, సారీ అది ప్రతిపక్ష హోదా కూడా రాలేదు, పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత వరుస పెట్టి కూటమి సర్కారు వైపు నుంచి అనేక అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని చేసిన అరాచకాలు కానీ, ఆయన అండ చూసుకుని రెచ్చిపోయిన నేతల తీరు కానీ ఎక్స్ప్లాయిట్ చేసే విధంగా కూటమి సర్కారు వ్యవహరించింది. దానిలో భాగంగానే ఆ రోజు యాక్చువల్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫస్ట్ అరెస్ట్ ఆయన. అయితే అది కూటమి ప్రభుత్వం చేసిన అరెస్ట్ కాదు. ఎన్నికల సమయంలో ఈవీఎంలు పగలగొట్టి స్ట్రాంగ్ రూమ్లో ముందు ఈవీఎంస్ ఓటింగ్ జరిగే క్రమంలో ఈవీఎంస్ పగలగొట్టిన కేసులోనే ఆయన అరెస్ట్ కావడం జరిగింది. ఆయన జైల్లో ఉన్నారు, నెల్లూరు జైల్లో. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తాను ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత చేసిన ఫస్ట్ పర్యటన ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడం. పరామర్శించడమే కాదు, పిన్నెల్లి పిన్నెల్లి ఈవీఎంస్ పగలగొడితే తప్పేంటి, కోపం వచ్చింది పగలగొట్టారు అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. లోకేష్ రెడ్ బుక్ విషయంలో అంతే మాట్లాడారు, హెచ్చరిస్తున్నా అంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు ఫస్ట్ అటెంప్ట్లోనే. వీటన్నిటికంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన పాపం పిన్నెల్లిని అదేవిధంగా వైఎస్ఆర్సీపీని పెద్దగా డ్యామేజ్ చేసింది. సారీ, ఎందుకు డ్యామేజ్ చేసింది అంటే ఈవీఎంస్ పగలగొడితే తప్పేంటి, ఈ డైలాగ్ చాలా బలంగా జనంలోకి వెళ్ళింది. ఆ పార్టీ నేతలు కూడా తలలు పట్టుకున్న పరిస్థితి. ఈవీఎంస్ పగలగొట్టి జైల్లో ఉన్న వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళడమే ఒక తప్పు అయితే, బట్ ఈవీఎంస్ పగలగొడితే తప్పేంటి, కోపంలో పగలగొట్టేశాడు అన్న విధంగా Jaganmohan Reddy take it granted లాగా మాట్లాడుతూ అదొక పెద్ద తప్పుగా అందరూ కూడా భావించారు. పార్టీ నేతలు కూడా డైలమాలో పడ్డారు ఈ డైలాగ్స్ తర్వాత. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి చూసుకున్నట్లయితే ఆయన జైలు పర్యటనలు అన్నీ కూడా అంతే అపహాస్యం అయ్యాయి అయ్యాయి జగన్మోహన్ రెడ్డి చేసిన పర్యటనలు. అలాగే నందిగం సురేష్ జైల్లో ఉంటే ఆయన పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి.
నందిగం సురేష్ని పరామర్శించి బయటకు వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో, అసలు అప్పుడు దాకా లోకేష్ నేను రెడ్ బుక్నే బయట తీయలేదు మహాప్రభు అంటే రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో హడావిడి చేశారు. అంతేకాదు ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా అన్నారు, అమిత్ షా అపాయింట్మెంట్ అన్నారు, అది దొరకలేదు. ఆ ధర్నాలు ఆ నిరసనలు కూడా అటర్ ఫ్లాప్ అయిన పరిస్థితి ఉంది. ఇక నందిగం సురేష్ దగ్గర నుంచి మనం వచ్చినట్లయితే వంశీని అరెస్ట్ చేసిన క్రమంలో గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసు కోసం అరెస్ట్ చేస్తే ఆయన మీద వంద కేసులు బయటకు వచ్చాయి. రిమాండ్ల మీద రిమాండ్లు పడుతూ వచ్చే మొన్నటి వరకు మొన్న రిలీజ్ అయ్యారు ఆయన. అలాంటి వంశీని పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి. పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి ఆయన చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో నిజంగానే నవ్వుతున్న భవిష్యత్. వంశీ అందంగా ఉంటాడు కాబట్టి అలాంటి అందగాన్ని చూసి చంద్రబాబు నాయుడు తట్టుకోలేకపోతున్నాడు అని చెప్పి ఒక డెరిగేటరీ కామెంట్స్ పాస్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అలా తాను ఎవరిని పరామర్శించడానికి జైలుకు వెళ్ళినా అంతే అంతే స్థాయిలో బయటకు వచ్చి ఆయన వెనక ముందు ఆలోచన లేకుండా కొన్ని వ్యంగ్యంగా మాట్లాడే ప్రయత్నం చేయడం, అది ఇంకో రకంగా పోర్ట్రేట్ కావడం, ఆ పార్టీని డ్యామేజ్ చేయడం. అసలు ఇష్యూ పక్కకు పోయి ఆయన వంశీని పరామర్శించాడా, పిన్నిల్ని పరామర్శించాడా అన్న ఇష్యూలన్నీ పక్కకు పోయి కొసరు ఇష్యూలన్నీ తెర మీదకి రావడం, జగన్మోహన్ రెడ్డి జైలు పర్యటనలు వరుసగా మన సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి పర్యటన పల్నాడు దగ్గర నుంచి మొన్నటి మొన్నటి ఏదైతే బంగారుపాళ్యం దాకా ఏ పర్యటన చూసుకున్నా ఏదో ఒక కాంట్రవర్సీనే జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చారు. అలాగని ఆయన ప్రభుత్వం ఏదైతే నిరసన కార్యక్రమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ పాలసీలకు వ్యతిరేకంగా చేపడుతుంటే ఆ నిరసన కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి పాల్గొంటే నిజంగా మైలేజ్ వస్తుంది. కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొనడు. తను కాల్ఫర్ చేస్తారు, తను తాడేపల్లిలోనో యలహంకలోనో కూర్చుంటారు, ఆయన పార్టీ నేతలు ఎక్కడో చోట ధర్నాలు చేస్తూ ఉండాలి. అంతేకాదు ఇక అసెంబ్లీకి వెళ్ళుంటే ఇంకా మైలేజ్ వచ్చి ఉండేది. క్వశ్చన్ టు క్వశ్చన్ ఏదైతే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టుంటే జగన్మోహన్ రెడ్డి ఒక మైలేజ్ వచ్చి ఉండేది. ఈ రోజున సొంత మీడియా కూడా ఉంది కాబట్టి ఆయన వెళ్ళడు అసెంబ్లీకి, ఆయన పార్టీ నేతలను కూడా ఎమ్మెల్యేలను కూడా వెళ్ళనివ్వడు. ఇది ఇంకా స్ట్రిక్ట్గా పాస్ ఆన్ చేశారు, ఎవరు వెళ్ళొద్దు అనేసి కూడా. సో అందుకే జగన్మోహన్ రెడ్డి అడుగు బయటికి పెట్టిన ప్రతి సందర్భం కూడా ఏదో ఒక ఎక్స్ప్లాయిట్ అయింది, ఏదో ఒక రకంగా ఎక్స్పోజ్ అయింది, ఏదో ఒక రకంగా ఆ పార్టీని డ్యామేజ్ చేసింది. ఇప్పుడు దాకా ఆయన చేసిన పర్యటనలు చాలా జగన్మోహన్ రెడ్డి అనుకో సంబరపడి ఉండొచ్చు, చాలామంది జనం వస్తూ ఉన్నారు, మాకు ఇంకా మైలేజ్ అలాగే ఉంది, జనం మమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు, రాబోయేది జగనే నా పార్టీ నేతలు చెప్పుకోవచ్చు. ఎట్ the same time ఈరోజు ఇలాంటి జగన్ పర్యటన ఒక ఏదైతే బంగారుపాళ్యం కావచ్చు, ఒక సత్తెనపల్లి రెంటపాళ్ల పర్యటన కావచ్చు, సింగి లాంటి వాళ్ళని కారెక్కిచ్చేసి మామిడికాయలకి ఆయన తలకాయకి తేడా తెలియకుండా ఎక్కించిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని నిజంగానే జనంలో భయం పుట్టేలా చేస్తున్నాయి. రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తారా అంటే ఇప్పుడే జనం ఉలిక్కి పడతా ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటనకు వెళ్ళడానికి భయపడ్డారనేది ఒక చర్చ. ఎందుకంటే kakani govardhan reddy అరెస్ట్ అయ్యారు క్వార్ట్జ్కి సంబంధించి, అక్రమ మైనింగ్కి సంబంధించి. అదే కాదు ఆయన మీద గతంలో కోర్టు నుంచి ఫైల్స్ కొట్టేసిన సోమిరెడ్డి కేసులోని ఫైల్స్ కొట్టేసిన ఘనత కూడా ఉంది అయ్యగారి అకౌంట్లో. అలాంటి kakani govardhan reddy ఈరోజు క్వార్ట్జ్ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ల మీద రిమాండ్లు పడతా వస్తున్నాయి. మధ్యలో అప్స్కాండ్ అయినా సరే పోలీసులు పట్టుకొచ్చి ఈరోజు జైల్లో పెట్టిన పరిస్థితి అయితే ఉంది, మాజీ మంత్రి హోదాలో ఉన్నప్పటికీ. అలాంటి కాకాన్ని పరామర్శించడానికి చాలా లాయల్గా పనిచేశారు కాకాని. జగన్మోహన్ రెడ్డితోనే ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నారు, తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది. సోమిరెడ్డి లాంటి వాళ్ళని ఓడించిన చరిత్ర కూడా ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డికి ఉంది. అలాంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ముందుగా అనిల్ కుమార్ యాదవ్కు మంత్రి పదవి ఇచ్చారు. అనిల్ కుమార్ యాదవ్ నుంచి సెకండ్ ఎక్స్పాన్షన్లో తొలగించిన తర్వాత ఆ ప్లేస్లోని కాకాని గోవర్ధన్ రెడ్డిని పెట్టుకోవడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడాన్ని అనిల్ కుమార్ యాదవ్ వ్యతిరేకించినా జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి నిజంగానే మంత్రి పదవి ఇచ్చుకున్నారు, అనేక రకాలుగా గౌరవించారు ఆయన వైపు నుంచి, ఓకే. కానీ ఈరోజు ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కాకాని చేసిన అరాచకాలు, గతంలో ఆయన మాట్లాడిన మాటలు, గతంలో ఆయన చేసిన చర్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఈరోజు ఆయన జైలు పాలు అవ్వడం జరిగింది. అయితే ఆల్మోస్ట్ రెండు నెలలు కావస్తుంది, ఆయన రెండు నెలల పైనే కావస్తుంది జైలుకు వెళ్ళి. అందరి కోసం పరిగెత్తే జగన్మోహన్ రెడ్డి మా దగ్గరికి ఎందుకు రాలేదు, కనీసం కాకాని పరామర్శించే ప్రయత్నం ఎందుకు చేయలేదు, కాకాని కుటుంబ సభ్యులకి ఎందుకు ధైర్యం చెప్పలేదు అన్న విమర్శ కాకాని అనుచరుల నుంచి, ఆయన అభిమానుల నుంచి, ఆయన ఫాలోయర్స్ నుంచి వస్తూ ఉంది. కానీ ఇక ముందు జైలు పర్యటనలు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి జిల్లాలు తన అభిమానుల దగ్గరకో తన పార్టీ కేడర్ దగ్గరకు వెళ్ళే ప్రయత్నం విషయంలో ఆచితూచి స్పందించాలని ఆయన నిర్ణయించుకున్నట్లు ఆ పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే బంగారుపాలెం దగ్గర నుంచి రెంటపాళ్ల దాకా ఎలా డ్యామేజ్ జరిగింది జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మనం చూసాం. అందుకని ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అండ్ అందు అంతేకాకుండా కాకాని దగ్గరికి వెళ్ళి పరామర్శించకపోవడానికి ఇంకొక కారణం ఏంటంటే, అత్యంత కీలకమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు లిక్కర్ స్కామ్ విషయంలో పీక లోతును మునిగిపోయినారు. మిథున్ రెడ్డి, చెవిరెడ్డి లాంటి వాళ్ళ అరెస్ట్ తర్వాత పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అన్న తెలియని ఒక సస్పెన్స్, ఒక ఉత్కంఠ వాతావరణం ఉంది ఏపీ రాజకీయాల్లో. సో అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి జైలు పర్యటన అనేది అది ఏ వైపు నుంచి ఎటు తీసుకెళ్తుందో పార్టీని అన్న ఒక ఆందోళన కూడా ఆయనలో ఉందనుకోవచ్చు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పూర్తి స్థాయిలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఫ్యామిలీని కలవడానికో లేకపోతే ఆయన జైల్లో కలవడానికో వెనక ముందు ఆలోచన చేస్తున్నారు. రేపో ఆయన రేపో మాపో ఆయన పర్యటన ఉంటుందన్న వార్తలు వస్తున్నప్పటికీ ఇంకా ఖరారు చేయని పరిస్థితి అయితే ఉంది. Let's see మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక పిన్నెల్లిలాగా, ఒక నందిగం సురేష్ లాగా, ఓ గన్నవరం వంశీలాగా ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎంతవరకు నిలబడతారు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.